Guys, welcome to our channel. నేనైతే ఈరోజు నా లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి మీతో అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే నాకు టూ త్రీ డేస్ బ్యాక్ ఒక కల వచ్చిందన్నమాట. నేను ఒకళ్ళింటికి గెస్ట్గా వెళ్ళాను, ఏదో పని మీద వెళ్ళాను. నాకు అప్పటికి చాలా ఆకలిస్తుంది. సో చాలా టైం అయిపోయింది, వాళ్ళు ఇంకా వంట చేసుకోలేదు. ఏంటి ఇంకా వంట చేసుకోలేదు అని చెప్పి అడిగితే, ఈరోజు శనివారం కదా, పూజ చేసుకునేసరికి ఇంత టైం అయిపోయింది, అయినా మనం ఎక్కడున్నా సరే శనివారం పూజ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళు అన్నారన్నమాట. సో నేను లేచి చూసేసరికి నాకు అసలు ఏమీ అర్థం కాలేదు, ఎందుకు ఇలా వచ్చింది ఏంటి అని. అప్పుడు నాకు గుర్తొచ్చింది, నేను ఏడు వారాలు స్వామివారికి అయితే చేశాను కానీ ఎనిమిదో వారం చేయలేదు కదా. ఎందుకు చేయలేదంటే నన్ను చాలామంది క్వశ్చన్ చేశారు, ఆయనకు వడ్డీ చెల్లించిందంత దానివా అని. సో స్వామివారే నాకు ఇలా దర్శనమిచ్చి చెప్పేసరికి ఎనిమిదో వారం చేయాలని చెప్పి నేనైతే అనుకున్నాను అనమాట. మీ లైఫ్లో ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్ ఎదురైందా? నాకు ఒక్కసారి ఇలాగా కల వచ్చేసరికి నాకు ఎంత భయం, బాధ అన్నీ ఒకేసారి వచ్చేసాయి అన్నమాట. సో ఎలాగైనా ఎనిమిదో వారం చేయాలని నేను ప్రిపేర్ అయ్యాను. సో నేను ఎలా చేసుకున్నాను అనేది ఫుల్ లెంత్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను, ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూసి చెక్అవుట్ చేసేయండి.